ఆగస్ట్ ఇరవై ఐదు రెండు వేల ఏడు హైదరాబాద్ గోకుల్ చాట్లో అలాగే లుంబిని పార్కులో బాంబు పేలుళ్ళు, నలభై రెండు మంది మృతి చెందారు, అనేక మంది గాయాల పాలయ్యారు, చాలామంది కుటుంబాలు లేక అనాథలైపోయారు. అలాంటి బాధాకరమైన ఘటన జరిగింది కరెక్ట్గా ఇదే రోజు పద్దెనిమిది సంవత్సరాల క్రితం. అయితే అప్పుడు హైదరాబాద్లో బాంబులు పెట్టి పేల్చేసిన ఉగ్రవాదులు హుజీ ఉగ్రవాద సంస్థకు చెందిన వాళ్ళుగా ఎన్ఐఏ తేల్చింది. ఆ ఉగ్రవాదుల్లో ముఖ్యమైన వాడు షాహిద్ బిలాల్. నల్గొండ జిల్లా బైరన్పల్లిలో ఉండేవాడు. తర్వాత పాకిస్తాన్ కరాచీకి వెళ్ళిపోయి ఆ హుజీ ఉగ్రవాద సంస్థలో చేరి, అంతకుముందు కూడా పరిచయాలు ఉండే ఉంటాయి, ఆ తర్వాత ఇంకాస్త బలోపేతం చేసుకొని కరాచీ నుంచి తన ఉగ్ర కార్యకలాపాలన్నీ నడిపించేవాడు. భారత్లో ఎక్కడ బాంబులు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎక్కడ పేల్చాలి, ఎంతమందిని చంపేయాలి, ఇటువంటి ప్లానింగ్స్ అన్నీ చేసుకునేవాడు వాడు. మన మధ్యనే ఉంటూ పాకిస్తాన్ వాళ్ళు ఎంత దారుణాలుగా ఒడిగడుతున్నారంటే ట్రైనింగ్ కూడా మన మధ్యనే తీసుకుంటా ఉన్నారు. అందుకే ప్రభుత్వం అక్రమ వలసదారులని, భారత పౌరసత్వం లేని వ్యక్తుల్ని వెనక్కి పంపించేస్తుంటే సాదరంగా ఆహ్వానించండి, తప్పు పట్టొద్దు దాన్ని. ఎందుకంటే మన పక్కనే ఉండి మన భారత్ మీద బాంబు దాడి చేసి మనల్నే చంపేస్తున్నారు. ఇలాంటి దుర్మార్గుల్ని మనం ఎలా పంపించగలం? ప్రభుత్వం అయితేనే ఏరి పట్టుకోగలదు. అయితే ఈ షాహిద్ బిలాల్ అనేవాడికి మరికొంతమంది అనుచరులు ఉన్నారు. వాళ్లే హైదరాబాద్ గోకుల్ చాట్లోను అలాగే లుంబిని పార్క్లోను బాంబులు అమర్చారు. వాళ్ళల్లో రిజ్వాన్, అబ్దుల్ ఖలీఫ్, ఇమ్రాన్ అనే ముగ్గురే కీలక పాత్ర పోషించారు హైదరాబాద్ పేలుళ్ళకి. వీళ్ళకి ఈ హుజీ ఉగ్రవాద సంస్థకి ఐఎస్ఐ హెల్ప్ చేసేది. ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థ వీళ్ళకి వెనకుండి నడిపించేది. వాళ్ళకి చెందినటువంటిదే ఈ హుజీ ఉగ్రవాద సంస్థ కూడా. అయితే అప్పుడు రెండు వేల ఏడులో బాంబు బ్లాస్ట్ జరిగింది, అంతమంది చనిపోయారు, చాలామంది కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయినాయి. అయినా కానీ అప్పుడు అధికారంలో ఉన్నటువంటి congress party ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కనీసం పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ కూడా చేయలేదు, తిరిగి ప్రతీకారం తీర్చుకునే పని కూడా చేయలేదు. ఏదో జరిగింది వదిలేద్దాం అన్నట్టుగా వదిలేశారు. మరి congress party ఎన్నోసార్లు ఇట్లా మన భారత్ మీద పాకిస్తాన్ దాడి చేసిన సందర్భాల్లో కనీసం నోరు మెదపలేదు, ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నం కూడా చేయని సందర్భాలు అనేకం ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి కొన్ని నేను చెప్తాను, మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వాటిలో మొదటిది రెండు వేల ఐదు బాంబు పేలుళ్ళు. రెండు వేల ఐదులో ఢిల్లీలో బాంబులు పెట్టి పేల్చేశారు ఉగ్రవాదులు. సుమారు అరవై మంది చనిపోయారు, మరికొంతమంది గాయపడ్డారు. అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పాకిస్తాన్ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు, సర్జికల్ స్ట్రైక్స్ కూడా చేయలేదు. ప్రతీకారం తీర్చుకోవడం మన ప్రథమ లక్ష్యం అన్న విషయాన్ని మర్చిపోయారు. ఉగ్రవాదులు మనల్ని చంపుతుంటే చేతులు కట్టుకొని కూర్చోవాలా అన్నట్టు అయిపోయింది అప్పుడు పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు ధైర్యంగా పాకిస్తాన్ని ఎదుర్కోలేరు. ఇక్కడే చాలామంది తొత్తులు పాకిస్తాన్కి పనిచేస్తూ ఉంటే పాకిస్తాన్ని ఎలా ఎదుర్కొంటారు? అయితే రెండు వేల ఆరు ముంబై ట్రైన్ పేలుళ్ళు, ఓ ఇది మరీ దారుణం, ఇది పెద్ద బాంబ్ బ్లాస్ట్ ఇది. ఈ బాంబ్ బ్లాస్ట్లో సుమారు రెండు వందల మంది చనిపోయారు, ఏడు వందల మంది గాయాలయ్యాయి. అయినా కానీ ఎక్కడా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పాకిస్తాన్ చర్యలను కానీ ఉగ్రవాద చర్యలను కానీ ఖండించినటువంటి దాఖలాలు లేవు. వాళ్ళు ఎందుకు పాకిస్తాన్కి వ్యతిరేకంగా మాట్లాడరు? కనీసం మన ఆర్మీతో వాళ్ళ మీద అటాక్ చేయించే పరిస్థితి కూడా లేదు. తర్వాత రెండు వేల ఎనిమిది, ఇది మరీ పెద్దది, ముంబైలోని తాజ్ హోటల్ మీద దాడి. ఇది పెద్ద బాంబు పేలుళ్ళు అని చెప్పుకోవచ్చు. భారత్లో సుమారు నూట అరవై ఆరు మంది చనిపోతే ఎన్నో వందల మంది గాయపడ్డారు. దాంతోపాటు కొన్ని కోట్ల ఆస్తి నష్టం జరిగింది. అప్పుడు రతన్ టాటా గారు కూడా చాలా ఆదుకున్నారు దేశాన్ని. అలాగే ఆ తాజ్ హోటల్లో పనిచేసినటువంటి ఎంప్లాయీస్ అందరికీ ఆయన ఇన్సూరెన్సులు ఇచ్చి అందులో పనిచేసి చనిపోయిన వారి కుటుంబాలని ఆదుకున్నారు. అట్లాగే అందరికీ ఉద్యోగాలు కల్పించారు. అప్పట్లో రతన్ టాటా గారు చేసినటువంటి సాయం గురించి దేశమంతా ఎన్నో రోజులు ఆయన మెచ్చుకున్నారు, గొప్ప వ్యక్తి అని పొగిడారు. కానీ అలాంటి సమయంలో కూడా కనీసం ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడున్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ ఆ ప్రధానులు కానీ ఎవ్వరూ కూడా రెస్పాండ్ అవ్వాలి. మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఎందుకు అట్లా చేతులు కట్టుకొని చేతకాని దద్దమ్మలాగా ఉన్నాయని చాలామంది ప్రశ్నించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కొంతమంది పత్రికా విలేకరులు అయితే కాంగ్రెస్ ప్రభుత్వమే పాకిస్తాన్కి వెన్నుదన్నుగా ఉంటుందని రాసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అఫ్కోర్స్ వాళ్ళందరి మీద కేసులు అయినాయి అనుకోండి, అది వేరే విషయం. ఇట్లా ఎన్నోసార్లు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో పాకిస్తాన్ భారత్ మీద దాడి చేసి అక్రమంగా, అన్యాయంగా అమాయకులైన ప్రజలను చంపేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రెస్పాండ్ అవ్వలేదు అని చెప్పడానికి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలే సాక్ష్యం. ఇప్పటికీ వాళ్ళు అలా ఆ విధంగా మన మీద దాడులు చేస్తున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం యాభై సంవత్సరాలు పరిపాలించినా సరే ఎలాంటి భయం ఇవ్వలేకపోయింది పాకిస్తాన్కి, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలకి. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి వాళ్ళు మన మీద దాడి చేస్తూనే ఉన్నారు. అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి సరైన బుద్ధి చెప్పలేదు. కానీ రెండు వేల పద్నాలుగు బీజేపీ వచ్చిన దగ్గర నుంచి పాకిస్తాన్ వాళ్ళు అటాక్ చేస్తే గట్టిగా ధీటుగా బుద్ధి చెప్పినటువంటి సందర్భాలు ఒక మూడే చెప్తాను, ఎక్కువ వద్దు. రెండు వేల పదహారులో పాకిస్తాన్ ఉగ్రవాదులు మన మీద దాడి చేస్తే మన భారత్ ఆర్మీ జవాన్లు పంతొమ్మిది మంది చనిపోయారు. దానికి వెంటనే మన భారత ప్రభుత్వం సర్జికల్ స్ట్రైక్స్ చేసి పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థల మీద సరైనటువంటి చర్యలు తీసుకున్నాం. అది అయిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడి. ఈ దాడిలో సుమారు నలభై మంది జవాన్లు మరణించారు. వెంటనే మన ప్రభుత్వం బాలాకోట ఎయిర్ స్ట్రైక్స్ చేసి పాకిస్తాన్కి సరైనటువంటి బుద్ధి చెప్పాం. వాళ్ళు మళ్ళీ మన మీద తిరగబడాలి అంటే లేదా ఏదైనా బాంబు దాడి చేయాలి అంటే కొన్ని వందల సార్లు ఆలోచించుకొని వాళ్ళ బలాన్ని వాళ్ళు చెక్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. అది అయిపోయిన తర్వాత మొన్న రీసెంట్గా రెండు వేల ఇరవై ఐదు పెహల్గామ్ అటాక్, ఇరవై ఒక్క మంది భారతీయులు చనిపోయారు.
దానికి మనం వాళ్ళ మీద భారీ ఎత్తులో స్ట్రైక్స్ చేసాం. సుమారు అక్కడ ఉన్నటువంటి పదకొండు ఉగ్రవాద స్థావరాలను లేపేశాం. చాలామంది ఉగ్రవాదుల్ని, కీలకమైనటువంటి ఉగ్రవాదుల్ని హతమార్చాం. ఇదంతా నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుపట్టడానికో బీజేపీ పార్టీని భుజాలను మోయటానికో చెప్పట్లేదు. జరుగుతున్నటువంటి వాస్తవాలని మన కళ్ళతో మనం చూసే ప్రయత్నం చేద్దామని చెప్తాం. ఏ పార్టీ గెలిచినా ప్రజలకి రక్షణ ఇవ్వడం, అలాగే ప్రజల మీద భారం పడకుండా చూసుకోవడం, దేశాన్ని రక్షించడం ఆ పార్టీ యొక్క ప్రథమ లక్ష్యం. ఆ ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు. మినిమం గవర్నమెంట్ తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోకుండా, శత్రు దేశం మీద దాడి చేయకుండా, వాళ్ళు చంపుతుంటే చేతులు కట్టుకొని చూసిన కాంగ్రెస్ ప్రభుత్వం, అలాగే మన మీద ఒక్కసారి దాడి చేస్తే వంద సార్లు దాడి చేసి ఆపరేషన్ సింధూర్ లాంటి ఒక కొత్త ప్రాజెక్టు తీసుకొచ్చి వాళ్ళ మీద దాడి చేయడానికే మనం ఒక ప్రాజెక్టుని తీసుకొచ్చాము అంటే మన సైన్యం ఎంత బలంగా ఉంది, మన ప్రభుత్వం ఎలా పగ తీర్చుకోవాలని నిర్ణయించుకుంది, శత్రువులు మన మీద దాడి చేయకుండా ఉండాలంటే ఎలాంటి ప్లాన్లు చేయాలి, ఇవన్నీ చేసిందే ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ పార్టీ. ఇలా చేయగలిగితే కాంగ్రెస్ పార్టీ కూడా జనాల దృష్టిలో మంచి పేరు సంపాదించుకోగలిగేది. అలా సంపాదించుకోలేదు, అలా చేయలేదు కాబట్టే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గెలుపుకు దూరమైంది. ఇప్పటికీ కూడా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నేతలు శత్రు దేశాలకి సపోర్టుగా మాట్లాడుతూ ఉన్నారు. శత్రు దేశాలతో కలిసి ఫోటోలు దిగుతున్నారు, కాఫీలు తాగుతున్నారు, పాకిస్తాన్ జిందాబాద్ అనే వ్యక్తులతో పరిచయాలు పెంచుకుంటున్నారు. ఏమని చెప్పగలం, ఎంతని చెప్పగలం? వీళ్ళ గురించి చెప్తా ఉంటే టైం సరిపోదు. వీళ్ళు దేశద్రోహులు అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే ప్రజలు కొంతమంది నమ్ముతున్నారు, వాళ్ళకొక వర్గం సపోర్ట్ ఉంది, కొంత ఓటింగ్ ఉంది కాబట్టి వాళ్ళు చలామణి అవ్వగలుగుతున్నారు. దేశభక్తి లేనటువంటి పార్టీ ఏదైనా ఉంటే ఆ పార్టీ జనాల్లో ఉండడం అనవసరం, జనాలు వాళ్ళని గెలిపించడం కూడా అనవసరం అనేది నా ఉద్దేశం. ముందు మన దేశాన్ని కాపాడుకున్న తర్వాత వేరే దేశాలతో స్నేహాలు చేయడం సంగతి ఆలోచించవచ్చు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం దేశాన్ని అన్ని విధాలుగా కాపాడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదనేది నా ఉద్దేశం. మరి మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఆనాడు పద్దెనిమిది సంవత్సరాల క్రితం గోకుల్ చాట్లో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ గురించి కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.